శుభమస్తు. శ్రీరామ జయం. సూర్యోదయం ఏ తిథిలో అవుతుందో ఆ తిథి వ్యాపకత్వాన్ని అనుసరించి నిత్య కర్మలలో సూర్యోదయం అయిన తిథిని మాత్రమే చెప్పాలి. అలాగే మధ్యాహ్న సమయములో ఏ తిథి వ్యాపకంలో ఉందో ఆ తిథిని అనుసరించి పితృ సంబంధమైన కర్మలు చెయ్యాలి. ఇక సాయంత్రం వేళ ఏ తిథి వ్యాపకంలో ఉంటుందో ఆ తిథిని అనుసరించి సూర్యాస్తమయ వేళ నిర్వహించేటటువంటి క్రియాకలాపాలు, పారాయణలు, దానములు, ప్రయాణములు వీటికి సంబంధించినది సాయంత్రం వేళ తిథి వ్యాపక సమయం. ఇక రాత్రి వేళ తిథి వ్యాపకం ఉండేటటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని జయంతి అనేటటువంటి పేరిట నిర్వహించేటటువంటి క్రియాకలాపాలు ఆచరించాలి. కృష్ణాష్టమి, మాస శివరాత్రి, శ్రీరామనవమి, అలాగే నృసింహ జయంతి, ఇలా దేవతల యొక్క జయంతులు నిర్వహించేటటువంటి సమయంలో తిథి నిశి వ్యాపకత్వంతో ఉండాలి అంటుంది సంప్రదాయం. తిథి వ్యాపకానికి సంబంధించిన విశేషాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వరకు చతుర్దశి ఉన్న కారణం చేత కృష్ణాంగారక చతుర్దశి అనే వ్రతాన్ని ఈరోజు పాటించాలి. సూర్య ఆరాధన, శివ ఆరాధనకు ఈ చతుర్దశి ప్రత్యేకం. పదకొండు అనంతరం అమావాస్య తిథి వ్యాపించిన కారణం చేత అపరాహ్న వేళ రెండు నుంచి పన్నెండు ఈ సమయం మధ్యలో, అంటే పన్నెండు గంటల నుంచి రెండు వరకు ఉండేటటువంటి మాధ్యాహ్నిక సమయంలో పైతృక కర్మలు, శ్రాద్ధాలు, తద్దినములు, ఆబ్దికములు ఇటువంటివి నిర్వహించవలసి ఉంటుంది. కనుక ఈ విశేషాలకు అమావాస్య తిథి ఈనాడు మాధ్యాహ్నిక వ్యాపిని. తిథి వ్యాపకత్వాన్ని అనుసరించి వివిధములైన కర్మలను ఆచరించవలసి ఉంటుంది. చతుర్దశి, అమావాస్య ఇలా వ్యాపకం ఉన్నటువంటి తిథి ద్వయం అనేటటువంటి సందర్భంలో ఒక తిథి రెండు రోజులుగా ఉండవచ్చు, ఒక తిథి మూడు రోజులుగా ఉండవచ్చు, ఒక తిథి సూర్యోదయానికి ఏ రోజు కూడా ఉండకపోవచ్చును. తిథి లుప్తము అంటుంది జ్యోతిషం. ఇలాంటి నేపథ్యంలో మంగళవారం కనుక శివారాధన చేద్దాం. అమావాస్య అపరాహ్న వేళ వ్యాపించిన సందర్భాన్ని పురస్కరించుకొని పితృదేవతలకి ప్రీతికరంగా దోసకాయలు, గుమ్మడికాయలు, అనపకాయలు ఇలా నీటితో కూడుకుని ఉన్నటువంటి పండ్లను దానంగా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. త్యాగబుద్ధి పెంచుకోవాలి అని చెప్పేదే అమావాస్య తిథి. గంగానమ్మ జాతర తిరుపతిలో ఈనాటి మరి ఒక విశేషం అంటే గంగ నీటిని పూజ చెయ్యాలి. ఒకవైపున నర్మదా నదికి పుష్కరాలు ఒకటవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు నిరాఘాటంగా కొనసాగింపబడుతున్నటువంటి ఈనాటి కాలంలో, తరుణంలో నీటి విలువలు గుర్తించే అవసరం గంగానమ్మ జాతర.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి ఏడు నదులను ప్రతిరోజు స్మరించి దేవతారాధన చేసేటటువంటి చోట చిన్న చెంబులో నీరు పోసి అందులో అక్షింతలు, పుష్పాలు, కుంకుమ, పసుపు వేసి కాసిన్ని అక్షింతలు వేసిన అనంతరం యథాశక్తి ఓ రూపాయి కాసు అందులో వేసి ఇలా ఈ ఉంగరం వేలు, బొటన వేలు ఈ రెండింటితో ఆ నీటిని తాకి గంగే చ యమునే చైవ అనే శ్లోకం చెబితే ఆ చెంబులో ఉండే నీటిలో ఏడు నదులు అక్కడికి వచ్చి చేరతాయి అని మన మనఃపూర్వకంగా సంకల్పం అవుతుంది. కలశంలో ఉండే నీటిని సంకల్పపూర్వకంగా ఇలా ప్రతీకాత్మకంగా ఇక్కడ నర్మద, ఇక్కడ గంగ అని ఎలా మనం భావన చేసి పవిత్రం అనే భావనతో ఆ నీటితో దేవతారాధన చేస్తున్నామో, అలాగే నర్మదా నదికి ప్రత్యక్షంగా పుష్కరాల సందర్భంగా వెళ్ళే అవకాశం లేనటువంటి వారు చైత్రమాసం కృష్ణపక్షం మాధ్యాహ్నిక సంబంధంగా అమావాస్య తిథి వ్యాపించిన ఈనాటి తరుణంలో ఇంటిలో చక్కగా స్నానం చేసే సమయంలో ఆ బకెట్లో ఉన్న నీరే నర్మదా నది నీరు అన్నట్లుగా ఇలా బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండింటితో ఆ నీటిని స్పృశించి ఆ నీటితో స్నానం చేసి పొడి వస్త్రము ధరించి శ్రాద్ధాధికముల సందర్భంగా పితృదేవతలకు సంబంధించి తర్పణాలు వదలాలి. గతించిన పితరులకు సంబంధించి మనం చేసేటటువంటి క్రియాకలాపాలు ప్రతిరోజు నిత్యములు. స్నానం చేసే సమయంలో గతించిన పితరులను తలుచుకోవాలి. నైమిత్తికములు విశేషంగా మరణించిన రోజున ఏర్పాటు చేసేటటువంటి క్రియాకలాపములు, ఆబ్దికములు, శ్రాద్ధములు. విశేషములు మహాలయ అమావాస్య పక్షములో ఏర్పాటు చేసేటటువంటివి. కామ్యకములు గ్రహణములు, అలాగే ఇలా అరుదైనటువంటి పుష్కరములు వచ్చేటటువంటి సందర్భములు ఈ విధంగా భావన చేసి నర్మదా నదికి వెళ్ళేటటువంటి అవకాశం లేనటువంటి వారు అమావాస్య తిథి ఈరోజే మాధ్యాహ్నిక వ్యాపినిగా ఉన్న అరుదైన సందర్భాన్ని పురస్కరించుకుని పితృదేవతలకి ప్రీతికరంగా తర్పణములు వదలాలి, పిండ ప్రదానం ఏర్పాటు చేయాలి, దానం చెయ్యాలి, ఉపవాస వ్రతం పాటించాలి. యథాశక్తి ఇంటిలో ఉన్నటువంటి పితరుల చిత్రపటాలు చక్కగా తుడిచి బొట్టు పెట్టి పుష్పమాలికల చేత అలంకరించి వారు ఏ విధంగా కోరుకుంటారో అలా మనం ప్రవర్తనను, దినచర్యను మార్చుకోవాలి, వారికి ఆనందం కలిగించాలి. అమావాస్య నాటి ప్రత్యేక విధి ఇది. పితృదేవతల అనుగ్రహం ఉంటేనే వంశాభివృద్ధి కలుగుతుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరింత తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.